పాల్గొన్నారు. అది సుప్రీంకోర్టులో కేసు పడింది. అయినప్పటికీ కూడా గ్రామ గ్రామాన మనం హనుమాన్ చాలీసాలు, శ్రీరామ జయరామ కార్యక్రమాలు, అనేక గుళ్ళల్లో రకరకాల కార్యక్రమాల ద్వారా హిందూ బంధువులని నిరంతరము అయోధ్య రామజన్మకి సంబంధించినటువంటి జాగరణ చేయించాం. అయోధ్యలో రామజన్మభూమి ఉంది, ఎప్పటికైనా మనం సాధించాలి అంటే చాలామంది ఎప్పుడవుతుంది, అది అవుతుందా, సాధ్యమేనా, అది కోర్టులో ఉంది కదా, మనకు అనుకూలంగా వస్తుందా కేసు, ఇట్లా ఎన్నో అనుమానాలతో అయినప్పటికీ కూడా మనము హిందూ బంధువులలో అనుమానాన్ని వచ్చినప్పటికీ కూడా ఎంతో జాగ్రత్తతో జాగరణ చేయించాం. లేదు, తప్పకుండా అది అయోధ్య రామజన్మభూమి, అక్కడ తప్పకుండా మనం అయోధ్య రామాలయం కట్టి తీరుతాము అనేటువంటి విశ్వాసంతో హిందూ బంధువులకి మనం భరోసా ఇచ్చాం. సుప్రీంకోర్టులో కూడా మనకు అనుకూలంగా తీర్పు వచ్చింది. వెంటనే మనం దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేశాం. ఆ కార్యక్రమానికి మన గ్రామం నుంచి ప్రతి హిందువు కూడా తమ వంతుగా నిధి సేకరణ ఇచ్చారు. అలాగే గుడి నిర్మాణం పూర్తి అయిన తర్వాత అయోధ్య రామ మందిరం నుంచి వచ్చినటువంటి అక్షింతలు కూడా మనం స్వీకరించాం. కాబట్టి హిందువులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి కాశ్మీర్లో కూడా అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటువంటి దారిలో యాత్రికులకు సంబంధించినటువంటి కొన్ని షెల్టర్లు ఇచ్చారు. అవి కేవలం ఆ ప్రభుత్వానికి రెంట్ కట్టి ఆ స్థలాన్ని ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఒక ప్రత్యేక నెలలో జూన్ జూలై నెలలో నడుస్తూ ఉంటుంది. ఆ నెలలో రోడ్డు పక్కన షెల్టర్లు వెళ్ళేటువంటి యాత్రికులకి వసతి కోసం దానికోసము ప్రభుత్వానికి బాడుగ ఇచ్చి ఏర్పాటు చేసుకుంటే అక్కడి ప్రభుత్వము అది కూడా తీసేయించింది. దానికి జమ్మూలో ఉన్నటువంటి ప్రతి హిందువు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. రోజు ఒకరు చొప్పున వంతులు వేసుకొని ఒక రోజంతా పిల్లలు, ఒక రోజంతా ఆడవాళ్ళు, ఒక రోజంతా మగవాళ్ళు ఇట్లా రోడ్ల మీదకి వచ్చి నిరసన చేశారు. చివరికి ఆ ప్రభుత్వం దిగి వచ్చి అక్కడ స్థలాల్ని మళ్ళీ యథావిధిగా షెల్టర్లు వేసుకోవడానికి రెంట్ కాదు, ఉచితంగానే ఇచ్చింది. చూడండి, కాబట్టి హిందువుల మనము సింహం లాంటి వాళ్ళం. సింహం నిద్రపోతూ ఉంటే ఎలక పిల్ల వచ్చి దాని మీద ఎక్కి దిగి అల్లరి చేస్తూ ఉంటుంది. అది సింహానికి కోపం వచ్చేంత వరకే.
సింహానికి కోపం వచ్చిందా ఆ ఎలక పిల్ల ప్రాణాలు ఉండవు. కాబట్టి సింహం నిద్రపోతూ ఉంది, దీన్ని నిద్ర లేపే ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా ఉండేలాగా చేయాలి. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా జనవరి 5వ తారీఖున జరిగేటువంటి హైందవ శంఖారావ కార్యక్రమాన్ని మన భారతదేశంలో మొట్టమొదటిసారి.